శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, శుక్రవారం, 22 మార్చ్ 2024, త్రయోదశి పూర్తిగా ఉన్నది. మకా నక్షత్రం తెల్లవారుజామున 4:27 వరకు, వర్జం మధ్యాహ్నం 2:56 నుండి 4:45 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:45 నుండి 9:34 వరకు, మధ్యాహ్నం 12:47 నుండి 1:36 వరకు, రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, శుభ సమయం ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: కనకధార స్తోత్రాన్ని చదవండి. శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి ప్రథమ తాంబూలం సమర్పించండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. మేషరాశి. సన్నిహితుల నుండి ధనలాభం పొందుతారు. కొత్త ఉపాధి అవకాశాలు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఆర్థిక ప్రగతిని సాధిస్తారు. క్రీడల యందు ఆసక్తి కలిగి ఉంటారు. వృషభ రాశి. అనుకోని ధనలాభం పొందుతారు. వ్యాపారాలలో మార్పులు సంభవిస్తాయి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. పురాతన వస్తువులను సేకరిస్తారు. మిథున రాశి. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. కీలక నిర్ణయాలలో సోదరుల సలహాలు తీసుకుంటారు. సన్నిహితులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. వాహన యోగం పొందుతారు. కర్కాటక రాశి. రుణ ఒత్తిడులు తొలగుతాయి. ప్రశాంతత పొందుతారు. ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. బంధువులను కలిసి సంతోషంగా గడుపుతారు. దైవ దర్శనం చేసుకుంటారు. సింహరాశి. అనుకోని ప్రయాణాలు చేస్తారు. దూర ప్రాంతాల నుండి ఆహ్వానాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వస్తులాభం పొందుతారు. కన్యారాశి. నూతన విషయాలపై దృష్టి సాధిస్తారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మిత్రుల నుండి స్వల్ప ధనలాభం, వస్తులాభం ఏర్పడుతుంది. వాహనాలు కొనుగోలు చేస్తారు.
తులారాశి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సోదరులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమవుతాయి. ఆస్తి లాభం పొందుతారు. ఆకస్మిక ప్రయాణాల సూచన. నూతన విద్యలపై ఆసక్తి కలిగి ఉంటారు. వృశ్చిక రాశి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. సన్నిహితుల సహాయం అందుకుంటారు. రాబడి పెరుగుతుంది. విలువైన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వాహన సౌఖ్యం పొందుతారు. ధనస్సు రాశి. రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఊహించని ఆహ్వానాలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. మకర రాశి. ఆస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుతుంది. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండటం మంచిది. కుంభరాశి. బంధువుల ద్వారా శుభవార్తలు వింటారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. పూర్వపు మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. మీనరాశి. చేపట్టిన పనులలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ఆకస్మిక ధనవస్తు లాభాలు పొందుతారు. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం.